హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ పేతురు పాస్టర్. రీసెంట్గా ఒక తాగుబోతు పాస్టర్ చచ్చాడు కదా తాగేసి. సో ఇప్పుడు వాడి చావును అడ్డం పెట్టుకుని మనం చూసాం ఆల్రెడీ బోల్డంతమంది ఈ క్రైస్తవోన్మాదులు ఎట్లాగా రెచ్చిపోతా ఉన్నారో. సో ఇప్పుడు అదే చావును అడ్డం పెట్టుకుని ఒక ఆంటీ కొత్తగా లైమ్ లైట్లోకి రావడానికి ట్రై చేస్తుందన్నమాట. ఇప్పుడు ఆ ఆంటీ ఏం మాట్లాడిందో చూద్దాం.
I got to know about the incident that happened to Pastor Praveen Pagadala.
ఓ కొట్టేసుకుంటున్నాం. అర్థమైందా? వెళ్ళిపో సోషల్ మీడియా నుంచి. ఇదో బతుకు, నువ్వు మనిషివి. అబ్బాబాబాబాబా, రత్నాల బొమ్మ వచ్చిందండి మరి ఒయ్యారి. ఛే.
The enemy tried to kill one person and it succeeded. But I believe that through this incident, hundreds and thousands are going to rise up and declare the word of God without fear, like Pastor Praveen, like Pastor Praveen.
నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. కేసు, ఇది కేసు, ఇది నా బతుకు.
Like Pastor Praveen. Through this incident, hundreds and thousands are going to rise up and declare the word of God without fear, like Pastor Praveen, like Pastor Praveen.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం. అరి కళ్ళు తాగి గంతేస్తాం, సారా తాగి చిందేస్తాం, మందంతా దిగేదాకా లోకాలే పాలిస్తాం.
Like Pastor Praveen, like Pastor Praveen, like Pastor Praveen.
తాగుబోతంటే ఎందుకంత చులకన, తాగి వాగేది పచ్చి నిజం గనకన.
Like Pastor Praveen, like Pastor Praveen.
ఏ మందేద్దాం ముందు ఎరగలేదన్నా, ఈ మందు లేని సర్కారే వందన్నా.
ఏ తాగుడైన స్వర్గానికి నిచ్చెనా, ఈ తాగుబోతు మారడింక సచ్చినా సచ్చినా.
Like Pastor Praveen.
ఏయ్ మందు బాబులం మేము, మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజు.
They are going to rise up. This is going to start a revival for the kingdom of God.
బొంగేం కాదు.
It's not going to stop here. They are thinking they killed a person. Bible, there's a verse. Uh, I was talking to my daddy yesterday night, and then he told me some things, you know. Bible, there's a verse. Bible, there's a verse.
ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం తాగించిన తరువాత అతని పెద్ద కుమార్తె లోపలికి వెళ్ళి తన తండ్రితో అప్పం అప్పం. కానీ ఆమె ఎప్పుడు లేచిపోయిందో ఎవరికి తెలియదు. బొక్కలే.
Bible, there's a verse.
మరునాడు అక్క తన నా తండ్రితో నేను అప్పం అప్పం, ఈ రాత్రికి అతనికి ద్రాక్షరసం తాగించిన తర్వాత నీవు లోపలికి వెళ్ళి అతనితో అప్పం అప్పం, అలాగున మన తల్లి వల్ల మనము సంతానం కలుగు చేసుకుందామని చెప్పెను. అబ్బా, సూపర్ ప్లాన్.
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఆ రాత్రి వారు తమ తండ్రికి ద్రాక్షరసం తాగించిరి. అప్పుడు ఆ చిన్నది లేచి అతనితో అప్పం అప్పం. ఆమె ఎప్పుడు శయనించినో ఎప్పుడు లేచిపోయినో అతనికి తెలియదు. ఆడికి తెలిస్తే ఏంటి బొంగు, తెలవకపోతే ఏంటి? అలాగున పతివ్రతలైన లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు తమ తండ్రి వలన అప్పం అప్పం అయ్యిరి.
Bible, there's a verse.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
అంటే ఏంటి ఇక్కడ మీనింగు? ఈ దరిద్రపు వాక్యాలని వాళ్ళ నాన్నతో రాత్రి షేర్ చేసుకుందా ఈ ఆంటీ. అదేనా చెప్తుంది, రాత్రి మా నాన్నతో డిస్కస్ చేశాను బైబిల్లో ఈ వర్స్‌లని. థూ నీ అమ్మ.
ఉంటానండి. దాన్ని పేతురు పాస్టర్.